నా ప్రియమైన బిడ్డలారా, మీ జీవితంలో చాలా విషయాలు మీ శక్తితో సాధ్యమవవు. సంపద, జ్ఞానం, పరిచయాలు అన్నీ ఉన్నా ఇంటిలో శాంతి లేకపోతే మనసులో ఆనందం ఉండదు. అందుకొరకు ఈ రోజు మీకు ఒక చిన్న రహస్యం చెబుతాను. అదే కుటుంబ ప్రార్థన. ఎందుకంటే కుటుంబం అందరూ కలిసి నా సన్నిధిలో లేదా మీ గృహములో మోకరిల్లినప్పుడు నా శక్తి ఆ ఇంటిపై ఉంటుంది. కుటుంబ ప్రార్థన ఇంటికి రక్షణ ఇస్తుంది. ఇల్లు ఒక కోటలా మారుతుంది. శత్రువు దాడి చేసినా ఆ ప్రార్థన గోడలు నీకు కవచమవుతాయి. కుటుంబ ప్రార్థన కలహాలను తొలగిస్తుంది. భర్త భార్య మధ్య, తల్లిదండ్రులు పిల్లల మధ్య వచ్చే విభేదాలు ప్రార్థనలో కరిగిపోతాయి. ఎందుకంటే ఒక్క ప్రార్థనకే కలిపే శక్తి ఉంది. కుటుంబ ప్రార్థన ఆశీర్వాదాలను తెస్తుంది. నీ ఇల్లు చిన్నదైనా పూర్ణ హృదయంతో నన్ను పిలిచినప్పుడు ఆ ఇంటికి దైవిక సమృద్ధి వస్తుంది. అనుకున్న దానికంటే ఎక్కువగా నేను అందిస్తాను. కుటుంబ ప్రార్థన భవిష్యత్తును ఆశీర్వదిస్తుంది. మీ పిల్లలు రేపటి రోజుల్లో నిలబడేలా ప్రతి ఉదయం, ప్రతి రాత్రి చేసిన ప్రార్థనలు వారిని సరైన దిశలో నడిపిస్తాయి. వారు తడబడినా ఆ ప్రార్థనలు వారిని నిలబెడతాయి. నా ప్రియమైన బిడ్డలారా, ప్రార్థన అనేది ఒక అలవాటు మాత్రమే కాదు, అది ఒక ఆస్తి. నువ్వు నీ కుటుంబంతో చేసిన ప్రతి ప్రార్థన నీ తరాల కోసం నిలిచే ఒక ఆధ్యాత్మిక వారసత్వం. కాబట్టి ఇకపై నీ ఇంటి తలుపులు మూసే సమయానికి ప్రార్థనతో ఆ రోజు ముగించు. ప్రతి ఉదయం లేచిన వెంటనే నీ ఇంటిని నా చేతుల్లో అప్పగించు. నీ కన్నీళ్లు వ్యర్థం కావు. నీ ప్రార్థన వృథా కాదు. ఇది నా వాగ్దాన వాక్యం. నీ ఆశ తిరుగుతుంది, నీ ఇంటి కట్టబడును, నీవు గోపురముల వలె బలపడుదువు. యోబు 11:18, 19లో ఉన్నది కదా. నీ ఆశ తిరుగుతుంది అంటే ఆశ, నీవు వదిలేసిన కలలు మళ్లీ సజీవం అవుతాయి. నీ ఇంటి కట్టబడును అంటే నీ కుటుంబం స్థిరపడుతుంది, చెదరిపోయిన బంధాలు పునరుద్ధరించబడతాయి. నీవు గోపురముల వలె బలపడుదువు అంటే నిన్ను కూల్చాలని శత్రువు ఎంత ప్రయత్నించినా నీవు కూలవు. నీ జీవితం నిలకడగా, బలంగా నిలబడుతుంది. ఈ వాగ్దానం నీ ఇంటికి, నీ భవిష్యత్తుకి ఒక కొత్త శాంతి, ఆశీర్వాదం తీసుకువస్తుంది. కాబట్టి ప్రియమైన నా బిడ్డలారా, కుటుంబం అందరూ కలిసి చేసే ప్రార్థన వలన గొప్ప ప్రయోజనాలు పొందుతారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.